అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. నేను మీ గాయత్రి. మనకి నవంబర్ ఎండింగ్ అనేది వచ్చేసింది. అండ్ అలాగే డిసెంబర్ కూడా రాబోతుంది. డిసెంబర్ వచ్చింది అంటే ఇయర్ ఎండింగ్ అనమాట. అయితే మనం పెట్టుకున్నటువంటి గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఎంతవరకు రీచ్ అయ్యాము అనేది మనకి మనం ఒక్కసారి చెప్పుకోవాల్సి ఉందండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ ఒక్కొక్క గోల్ అనేది ఉంటుంది. ఫర్ సపోజ్ ఒకళ్ళు వెయిట్ లాస్ అవ్వాలని గోల్ పెట్టుకుంటే, కొంతమంది కార్ నేర్చుకోవాలని గోల్ పెట్టుకుంటారు, కొంతమంది గవర్నమెంట్ జాబ్ సంపాదించాలి అని గోల్ పెట్టుకుంటారు. ఇలా వారి వారి జీవితాల్లో ఏదో ఒక గోల్ తప్పకుండా ఉంటుంది. ఈ గోల్ని మేము ఎంతవరకు రీచ్ అయ్యాము అనేది తప్పకుండా ఇప్పుడు విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉందండి. ఎందుకు అంటే ఇయర్ ఎండింగ్ వచ్చేటప్పటికి సంవత్సరంలో మనం ఏదో ఒకటి నేర్చుకుంటాం, అది సక్సెస్ అవుతాం, కొన్ని కొన్నిసార్లు ఫెయిల్యూర్ అవుతాం. కానీ సక్సెస్ అయినా ఫెయిల్ అయినా దాని నుండి అయితే ఖచ్చితంగా ఒక పాఠం అనేది నేర్చుకుంటాం. మనం మనుషుల ద్వారా నేర్చుకోవచ్చు, లేదు అంటే మన చుట్టూ ఉన్న వాతావరణం ద్వారా నేర్చుకోవచ్చు, లేదంటే మన స్నేహితుల ద్వారా నేర్చుకోవచ్చు, మనకి ఉన్న ప్రాబ్లమ్స్ ద్వారా నేర్చుకోవచ్చు, లేదంటే ఎదుటి వారికి వచ్చే ప్రాబ్లం సొల్యూషన్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. ఎలా ఉన్నా కూడా జీవితం అనేది ఎక్కడా కూడా ఆగదండి. కానీ ఆటుపోట్లు అనేవి మాత్రం ప్రతి మనిషికి తప్పకుండా ఉంటాయి. వాటిల్ని అధిగమించి ముందుకు వెళ్ళటమే జీవితం అంటే. కానీ ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటి అంటే, మనకి ఒక గోల్ తప్పకుండా ఉండాలి. ఒకవేళ మీరు ఇప్పటి వరకు గోల్ పెట్టుకోలేదు అంటే తప్పకుండా పెట్టుకోండి. ఎందుకంటే ఇదే సరైన సమయం. ఇప్పటి నుండి మీరు ఆ గోల్కి అనుగుణంగా మీరు నడుచుకున్నట్లయితే తప్పకుండా మీ గోల్ని నెక్స్ట్ ఇయర్ ఎండింగ్కి తప్పకుండా ఆ గోల్కి రీచ్ అవుతారు. నా వరకు అయితే నేను ప్రతి టైంలోనూ గోల్ పెట్టుకుంటాను. ఫర్ సపోజ్ మార్నింగ్ లేచి అంటే తెల్లవారుజామునే నాకు ఈ టైంకి నాకు పూజ అంతా కంప్లీట్ అవ్వాలి, ఈ టైంకి లంచ్ బాక్స్ అవ్వాలి, ఈ టైంకి పిల్లలకి టిఫిన్ పెట్టాలి, ఇదంతా కూడా నేను ఒక మ్యూజిక్ పెట్టుకుంటాను. ఒక 30 మినిట్ మ్యూజిక్ పెట్టుకుంటే ఆ 30 మినిట్స్లో నాకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోవాలి అనేది నేను పెట్టుకుంటానన్నమాట. దానికి అనుగుణంగానే నేను అంతా కూడా టైంను మేనేజ్ చేసుకుంటూ ఆ 30 మినిట్స్లో నేను వర్క్ అనేది చేసుకోగలుగుతాను. అక్కడ పెట్టుకున్నటువంటి గోల్ని నేను రీచ్ అవుతానన్నమాట. ఇలా ప్రతి పనిలోనూ ఎప్పటికప్పుడు గోల్ని పెట్టుకోవటం, దాన్ని రీచ్ అవ్వటం, ఒకవేళ రీచ్ అవ్వకపోతే నేను ఎక్కడ మిస్టేక్ చేశాను, ఎక్కడ నాకు ఇబ్బంది కలిగింది అనేది నేను మైండ్లో పెట్టుకుంటాను.
ఇలాగే ప్రతిరోజు కూడా నాకు ఇలానే ఉంటుందండి. అలాగే మన గోల్ని రీచ్ అవ్వటానికి తప్పకుండా ఉండవలసింది ప్లానింగ్. ప్లానింగ్ లేనిదే ఏది కూడా వర్కౌట్ అవ్వదు, అది చిన్నదైనా పెద్దదైనా. నేను నా డైలీ రొటీన్ వర్క్ విషయానికి వచ్చినట్లయితే ప్రతిదీ ముందు రోజు నైటే ప్లాన్ చేసుకుంటాను. ముందు రోజు ఏం వండాలి, తరువాత రోజు ఏం వండాలి, పిల్లలకి ఏం పెట్టాలి, వీడియో ఏం కంటెంట్ మీద చెయ్యాలి అనేదంతా కూడా ముందు రోజు ప్లానింగ్ అనేది ఉంటుంది. దానిలో భాగంగానే మా హస్బెండ్ సపోర్ట్ కూడా నాకు ఉంటుంది. ఫస్ట్లో అయితే ఎవ్వరూ కూడా సపోర్ట్ చేయరండి. మన క్యాపబిలిటీ ఏంటి అనేది మనం నిరూపించుకోవాల్సి ఉంటుంది. మరీ ఎక్కువగా మన హౌస్ వైఫ్స్కి ఈ మాట బాగా వర్తిస్తుంది. ఎవరూ నన్ను సపోర్ట్ చేయట్లేదు, నాకెవ్వరూ కూడా హెల్ప్ చేయరు అనే విషయాన్ని పక్కన పెట్టేసి మీకు ఎందులో ప్యాషన్ ఉంది, ఎందులో ఏ పనిలో మీకు అస్సలు బోర్ కొట్టదు అనే విషయం మీద మీరు ఏకాగ్రత చేసినట్లయితే తప్పకుండా ఆ వర్క్లో విజయం సాధించగలుగుతారు. మీకు ఎవ్వరు హెల్ప్ చేసినా చేయకపోయినా ఆ వర్క్లో తప్పకుండా సక్సెస్ అవుతారు. మనకి ఏదైనా వర్క్ వచ్చు అనుకుంటే ఆ వర్క్లో వెంటనే సపోర్ట్ దొరకదండి, రికగ్నైజ్ కూడా రాదు. దానిలో తప్పకుండా కష్టపడాల్సి ఉంటుంది. ఆ కష్టంలో ఎన్నో భరించాల్సి ఉంటుంది, ఎన్నో సర్దుకుపోవాల్సి ఉంటుంది. మన క్యాపబిలిటీ ఏంటి అని తెలిసిన రోజున తప్పకుండా అందరూ సపోర్ట్ చేస్తారు. కానీ మన ప్యాషన్ తెలిసి, మనకి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ తెలిసి మనల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ మన సక్సెస్కి కారణమైన వాళ్ళని మాత్రం మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఇవాల్టి రోజైతే చాలా బాగా గడిచిందండి. ఇవాళ కార్తీక మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి పూజను కూడా చాలా చక్కగా చేసుకున్నాను. కాలం కలిసి రానప్పుడు, ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురైనప్పుడు సంకష్టహర చతుర్థి పూజ అనేది ఎంతో శ్రేయస్కరమైనటువంటి పూజ అనమాట. కాబట్టి నేను నాకు ఏదైనా వర్క్లో ఏదైనా ఇబ్బందులున్నా, లేదు అంటే నా టైం బాగాలేదు అని నాకు అనిపించినప్పుడు తప్పకుండా నేను స్వామివారికి పూజ అనేది చేసుకుంటాను. అందులోనూ కార్తీక మాసంలో చతుర్థి పూజ అనేది చాలా చాలా మంచిదండి. సంకష్టహర చతుర్థి పూజ అనేది అది కూడా మనకి మంగళవారం వచ్చింది కాబట్టి ఎంతో విశేషంగా చేసుకుంటాము. కాబట్టి ఈరోజు కూడా నేను పూజ అనేది చేసుకున్నాను. తెల్లవారుజామునే లేచాను, ఇంటినంతా శుభ్రం చేసుకున్నాను. అండ్ అలాగే పూజ కూడా కంప్లీట్ చేసుకుని తులసి కోట దగ్గర కూడా నేను దీపారాధన అనేది చేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను చిక్కుడుకాయ కూర చేస్తున్నానండి. అది కుక్కర్లో చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
ఇది మళ్ళీ నేను చెప్పక్కర్లేదు కుకింగ్ గురించి, ఎందుకంటే అందరికీ ఆల్మోస్ట్ తెలుసున్న పద్ధతిలోనే నేను చేస్తున్నాను. కాకపోతే ఒక్క విషయం మాత్రం మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. మన సబ్స్క్రైబర్స్లో కానీ మన వ్యూవర్స్లో కానీ ఎవరైనా కుకింగ్ చేసేటప్పుడు ప్రతిరోజు అల్లం వెల్లుల్లి యూజ్ చేసి, అంటే కూరల్లో అల్లం వెల్లుల్లి వేస్తాం కదండి, అలా ప్రతిరోజు కాకుండా నాన్ వెజ్లో కానీ లేదంటే ఏదైనా స్పెషల్ రెసిపీస్లో కానీ అల్లం వెల్లుల్లి వేస్తే చాలా మంచిది డైలీ వాడే కంటే. ఎందుకంటే డైలీ వాడటం వల్ల వేడి చేస్తుందండి, అది డైజెషన్కి అంత మంచిది కాదనమాట. మనం నార్మల్గా సాధారణంగా కూరలు అనేవి నార్మల్గా వండుకొని రోజు తిన్నట్లయితే మంచిది. రోజు అల్లం వెల్లుల్లి వాడకపోవటం మంచిదనమాట. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. అండ్ నేనైతే నార్మల్గానే ఎప్పుడు ప్రతి కూర కూడా నార్మల్గానే ఉంటుందన్నమాట, బట్ టేస్టీగా ఉంటుంది. పిల్లల విషయానికి వచ్చినట్లయితే పిల్లలకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్లో నేను చేసి పెడుతూ ఉంటానండి. అంటే రైస్ ఐటమ్స్ అయితే ఒక ఫ్రైడ్ రైస్ లాగా, లేదు అంటే ఒక కిచిడీ లాగా ఇట్లా చేసుకుంటూ చేసి పెడుతూ ఉంటానన్నమాట. ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటే ఈజీగా తింటారండి. కాబట్టి తనకి నచ్చిన రెసిపీస్ అన్నీ కూడా మార్నింగ్ లంచ్ బాక్స్లోకి వండి పెడతానన్నమాట. ఎందుకంటే స్కూల్లో ఇంట్రెస్టింగ్గా తింటుంది. అండ్ అలాగే ఇంటికి వచ్చిన తర్వాత రైస్ అండ్ కర్రీ మాత్రం తప్పకుండా చేసి పెడతాను. ఇదంతా కూడా ఒక ప్లాన్గా నేను చేసుకుంటానండి. ఇలా చేసుకోవటం వల్ల మార్నింగ్కి చాలా ఈజీ అయిపోతుంది. తెల్లవారుజామునే పనులన్నీ కూడా అవ్వాలి అంటే ఖచ్చితంగా ప్లానింగ్ అనేది తప్పకుండా ఉండాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ కర్రీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. అండ్ మనం కుక్కర్లో వండాం కాబట్టి ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట చిక్కుడుకాయ. ఎందుకంటే నార్మల్గా వండితే టైం ఎక్కువ తీసుకుంటుంది, బట్ కుక్కర్లో అయితే చాలా మంచిగా కుక్ అవుతుంది. చాలామంది అడుగుతున్నారు కుక్కర్ ఎలా వర్క్ చేస్తుంది అక్క అని. బటర్ఫ్లై కుక్కర్ అండి, 3 సెట్స్ వచ్చింది, చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట. అండ్ మిక్సర్ గ్రైండర్ గురించి కూడా అడుగుతున్నారు. అంటే మిక్సీ రీసెంట్గా తీసుకున్నాను కదా, సో దాని గురించి కూడా అడుగుతున్నారు. అది కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లమ్ కూడా రాలేదన్నమాట. మేము రీసెంట్గా గోల్డ్ షాప్కి అయితే వెళ్ళామండి. గోల్డ్ తీసుకుందామని చెప్పి వెళ్ళామన్నమాట. గోల్డ్ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉందండి. అండ్ లక్షకి వెళ్తుంది అనే వార్తలు కూడా మనం వింటూ ఉన్నాము. అయితే గోల్డ్ తీసుకుందాము అనే ఉద్దేశంతో వెళ్ళామండి. హారం కానీ లేదంటే నెక్లెస్ కానీ ఏదైనా తీసుకుందాము అనే ఉద్దేశంతో వెళ్ళామన్నమాట. బట్ మేము ఎప్పుడు వెళ్ళినా లలితకి వెళ్తామండి. ఇంతకుముందు మేము లలిత జ్యువెలరీలో గోల్డ్ తీసుకున్నాము, చాలా బాగుందన్నమాట మోడల్ కూడా. సో అందుకని మళ్ళీ లలిత జ్యువెలరీకి వెళ్ళాము, గోల్డ్ అంటే నెక్లెస్ కానీ హారం కానీ తీసుకుందామని చెప్పి. బట్ అక్కడ మోడల్స్ అంత లేవన్నమాట, అంటే నేను అనుకున్న మోడల్ అయితే లేదండి. సో అందుకని చెప్పి ఇంకా సరే నెక్స్ట్ తీసుకుందాము, కాయిన్స్ అన్న తీసుకుని వచ్చేద్దాము అనే ఉద్దేశంతో ఇంకా వస్తూ ఉండగా నాకు ఈ తాడు బాగా నచ్చిందనమాట. నేను ఎప్పటి నుంచో తీసుకోవాలని అనుకుంటున్నాను, బట్ అది పెండింగ్ పెడుతూ వస్తున్నాను అనమాట. బట్ మా వారు అన్నారు ఇది తీసేసుకో చాలా బాగుంది, ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదా, ఎప్పుడైనా తీసుకోవాల్సిందే కదా, అని అన్నారనమాట. సో అందుకని చెప్పి ఇంకా మేము ఇది తీసుకున్నాము. అండ్ కాయిన్స్ కూడా తీసుకున్నాము. అంటే నాకు నచ్చిన మోడల్ అక్కడ లేదు కాబట్టి కొంచెం టైం పడుతుంది అన్నారు కాబట్టి ఇంకా మళ్ళీ వచ్చామనుకోండి అది ఏదో ఒక రూపంలో అయిపోతూ ఉంటాయనే ఉద్దేశంతో కాయిన్స్ అయితే తీసి పెట్టేసుకున్నాం అనమాట. అండ్ దీంతో పాటు నేను ఈ తాడు కూడా తీసుకున్నాను. ఫస్ట్ చూసినప్పుడు చాలా బాగా నచ్చిందండి. అది వేసుకున్న తర్వాత ఇంకా బాగా హైలైట్ అయింది. అండ్ దీనికి లాకెట్ కూడా సెపరేట్గా మనకి ఉంటుంది కదా, అందులోనే నేను మోడల్ ఎంచుకొని దీనికి సెట్ చేసుకున్నాను అనమాట. సో ఇలా నేను తాడు అనేది తీసుకున్నాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి నేను, మేము అనుకున్నది వేరు, నేను తీసుకున్నది వేరు అనమాట. అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయని మన జీవితంలో జరుగుతూ ఉంటాయి కదా, సో అది అందులో ఇదొకటి అనమాట. సో మొత్తానికైతే ఇలా తీసుకున్నాను. అండ్ ఎవరైనా గోల్డ్ తీసుకోవాలి అంటే కనుక తప్పకుండా ఈ టైంలో పర్చేస్ చేసుకోండి. ఎందుకు అంటే మనకి ఎక్కువ గోల్డ్ ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ అలాగే లక్షకు కూడా వెళ్ళిపోతుంది అని అనుకుంటున్నారు కాబట్టి మనం ఎంత వీలైతే అంత తొందరపడి గోల్డ్ అనేది తీసుకోవటం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నేనైతే ఈ విధంగా షాపింగ్ అనేది చేశాను, అదే మీతో పంచుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం. Thank you for watching. Have a nice day. Bye.